Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ 9000. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు గ్యారంటీ పెన్షన్ కల్పించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ లభించనుంది. ఈ స్కీమ్ ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుందని తెలిపింది. అయితే కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ ప్రకటించిన క్రమంలో ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోని ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగుల నుంచి ఒక డిమాండ్ వస్తుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద వచ్చే కనీస పెన్షన్ పెంచాలని వారు కోరుతున్నారు. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం వద్దకు కీలక ప్రతిపాదన వెళ్ళింది. ఇటీవల కేంద్ర కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవియాకు చెన్నై ఈపీఎఫ్ పెన్షనర్ల సంక్షేమ సంఘం ఒక లేఖ రాసింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ద్వారా అందించే కనీస పెన్షన్ను 9000కు పెంచాలని లేఖలో కోరింది. అలాగే డిఏ పెంపు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు ఈ మేరకు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈపీఎస్ పరిధిలో 75 లక్షల మంది పెన్షనర్లు ఉన్నట్లు లేఖలో పేర్కొంది. ఈపీఎఫ్ పెన్షనర్ల వెల్ఫేర్ అసోసియేషన్ కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ద్వారా 23 లక్షల మందికి లబ్ధి చేకూరనుంది. అయితే ఈపీఎస్ 1995 పరిధిలోని పెన్షనర్లను కేంద్రం విస్మరిస్తుందని పెన్షనర్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వద్దకు తీసుకెళ్లాలని చెన్నై పెన్షనర్ల సంఘం భావిస్తున్నట్లు సమాచారం. గత జూలై నెలలో ఈపీఎస్ 95 పెన్షనర్ల బాడీ నేషనల్ అగిటేషన్ కమిటీ ఢిల్లీలో నిరసనలు చేపట్టింది. కనీస పెన్షన్ 7500 పెంచాలని డిమాండ్ చేసింది. అలాగే ఈ కమిటీ మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తుంది. ఈ కమిటీలో 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, 7.5 కోట్ల మంది ఇండస్ట్రియల్ సెక్టర్ ఉద్యోగులు ఉన్నారు. సెప్టెంబర్ 2014లో కనీస పెన్షన్ 1000 రూపాయలు చేస్తూ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 1995లో సవరణలు చేసింది కేంద్రం. అప్పటి నుంచి మార్చలేదు. అయితే ఈ కనీస పెన్షన్ 2000 పెంచాలని కోరుతూ ఆర్థిక శాఖకు కార్మిక శాఖ గత ఏడాది ప్రతిపాదనలు పంపించింది. అయితే ఈ ప్రతిపాదనలకు ఆర్థిక శాఖ ఆమోదం తెలపలేదు. ప్రస్తుతం ఈపీఎస్ స్కీమ్ ద్వారా కనీస పెన్షన్ అందించేందుకు 60 నెలల బేసిక్ శాలరీతో సర్వీస్ పీరియడ్ను గుణించి దానిని 70తో భాగిస్తారు.